అయితే మన ముందు ఇంతకుముందు భయంకరంగా మందు తాగి ఎట్లా అంటే అట్లా అవమానాలు పడి ఇప్పుడు మార్పు చెందిన వ్యక్తి ఉన్నాడు. అంటే ఇప్పుడు యూత్ మందుకు ఎక్కువ బానిసలు అవుతున్నారు కదా, వాళ్ళకి ఏమైనా వాళ్ళ గురించి ఏమైనా చెప్పగలడని ఇతను తీసుకొని వచ్చాము.
అవును,
అంటే ఎలా మానుకోవాలా, ఇప్పుడు చాలామంది మందుకు బానిసలు అవుతారు, వాళ్ళకి తెలియకుండానే పెన్సిల్ని కలిసి పెన్సిల్ వల్ల ఇలా మొదలవుతుంది అనమాట,
షాంపుల్ నన్ను నన్ను చూపి నన్ను చూపి షాంపులు నన్ను చూపి
పాడైపోతుంది.
అవార్డు అయిపోతుంది.
అవు,
మరి ఇట్లా యూత్కి ఏమని చెప్పాలనుకుంటున్నారు మీరు?
చూపి ఏం కాదు చూపి. హాయ్ ఫ్రెండ్స్, తాగబోతు నేనే.
యూత్కి ఏమని చెప్పాలంటే వచ్చేసి మందు క్షణంలో మానుకున్నప్పుడు దాన్ని మనం కంటిన్యూ చేయాలంటే
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు ఈరోజు డైలీ తాగిన ఒక్క రోజులో మానేయాలంటే మానేయలేడు కాబట్టి.
మానేయలేడంటే క్వార్టర్ తాగేవాడు నైంటీ, హాఫ్ తాగేవాడు క్వార్టరు, అట్లా తాక్కుంటూ ఒక వారం.
ఉమ్, ఉమ్. మరి లాస్ట్కి ఏం చేయాలంటావు మరి పూర్తిగా?
లాస్ట్కి ఏముందంటే రాను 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 వచ్చేసేసి ఒకే రోజు బంద్ చేసేయాలి.
ఉమ్.
బంద్ చేసేసి ఇలాంటిది ట్వంటీ రూపీస్ బాటిల్ తీసుకొని థమ్స్అప్ వచ్చేసి పెప్సీ కానీ ఏది నీకు నీకు నచ్చితే దాన్ని వచ్చేసి ఆల్కహాల్ ఉంటాయి కానీ దాని అంత ఎఫెక్ట్ అయింది కాదు కదా.
థమ్స్అప్ థమ్స్అప్ అయినా లేదంటే పెప్సీ కానీ ఎక్కువ కూల్ డ్రింక్స్ తాగమంటావు. ఆ, మరి దాంట్లో కూడా ఆల్కహాల్ ఎఫెక్ట్ అయింది కాదు.
ప్రతి ఒక్కళ్ళు తాగుతారు, పిల్లలు తాగుతారు, లేడీస్ తాగుతారు, జెంట్స్ తాగుతారు, ముసలి వారు తాగుతారు,
ఉమ్. ఆ. మరి రోజుకి ఇలాంటి బాటిల్ ఎన్ని తాగమంటారు?
పాము పొంగు పక్కనే పక్కనే ఓయ్ పాము స్వామి.
ఎన్ని అవసరం లేదు.
ఆ.
ఇప్పుడు చెప్పు.
అది వచ్చేసేసి ఆ తృప్తి వేసినప్పుడు తీరా
ఉమ్. ఉమ్. ఆ.
దాన్ని వాడితే దాన్ని బట్టి రెండు మూడు నెలలు మనం కంటిన్యూగా దాన్ని ఫాలో అయితే
ఉమ్.
మందు అనేది మానుకునే అవకాశాలు ఉంటాయి.
అది కాదు గురువు గారు, మీరు ఎన్నాళ్ళు ఎన్న ఎన్ని సంవత్సరాలు మందు తాగారు?
నేను వచ్చేసి
నువ్వేనంట
ఉమ్.
సుమారుగా పన్నెండు సంవత్సరాలు అయ్యి పన్నెండు సంవత్సరాలు
పన్నెండు సంవత్సరాలు. అంటే మీరు ఏ వయసులో స్టార్ట్ చేశారు అనమాట? అంటే పెళ్ళి కాకముందే, పెళ్ళి అయినాకనా?
కిందికి పెట్టు, నేను పోతున్నా
పెళ్ళి అయిన తర్వాత
రాను రాకుండా.
ఆ.
ఎనిమిది సంవత్సరాల తర్వాత తాగేవాడిని.
ఆహా. అంటే పిల్ల పిల్లలు ఫ్యామిలీ పిల్లలు పుట్టినాకనే.
అది సంవత్సరానికి ఒక నైంటీ వచ్చేసి మూడు అంశాలు పిల్లలు పుట్టినాకనే వచ్చేసి.
ఆ.
కానీ దాన్ని ఏంటంటే మీరు చెప్పినట్లుగా మీరు చెప్పినట్టుగానే దాన్ని ఏం చేసిందంటే కంటిన్యూ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోయినా.
ఉమ్. ఉమ్. అయితే మీరు తాగేటప్పుడు ఎప్పుడన్నా కింద పడ్డం కానీ అలాంటి ఏమైనా జరిగిందా? రోజు రోజుకి ఎంత తాగుతారు మీరు?
అలాంటివి ఏమి లేవు. రోజుకొచ్చేసి ఫుల్ బాటిల్ లేపుతా.
ఫుల్ బాటిల్ వేస్తారు. అంటే ఏది నా మామూలుగా సరుకు ఉంటుంది కదా, నాటు సారాయి అని ఇట్లా ఉంటాయి కదా తెల్లగా మనకు తెలియదు.
అప్పట్లో నాటుసారు అయినప్పుడు రోజుకు మూడు లీటర్లు తాగేవాడిని.
వస్తుంది స్వామి.
ఆ, మామూలుగా ఈ మన బాటిళ్ళల్లో ఇప్పుడు ఓసీ అని, ఎంసీ అని, విస్కీ అని, ఆ, ఈ మధ్య కొత్తగా బ్రాండ్ వచ్చింది కదా మ్యాగ్నమ్స్ అని.
దాన్ని అదే వచ్చేసి ఐబీ ఎక్కువ తాగేవాడిని, ఎంసీ క్వార్టర్ ఎక్కువ తాగేవాడిని.
ఆ, ఆ, ఉమ్,
ఇంకా అవి ఏ లేవంటే ఒరిజినల్ చేస్తా చీప్ క్వార్టర్ తాగేవాడిని, తక్కువ రేటు.
ఉమ్, ఉమ్, చీప్ క్వార్టర్ తక్కువ రేటు కదా అది. ఉమ్.
నేను ఒక ఫ్రేమ్ ఒకరిని పరిచయం చేస్తాను అని చెప్పు, నేను వస్తాను మధ్యలో.
ఇంకా ఇప్పుడు లాస్ట్కి మరి మీరు మార్పు చెందారు కదా, మీరు ఎన్ని అవమానాలు పడ్డారు, ఎంతమంది అంటారు కదా.
చాలా నీచి పడిపోయినా, చాలా చాలా ఇజ్జత పోయింది.
ఆ,
ఇజ్జత అన్నదమ్ములల్లా
ఉమ్. అంటే దీనివల్ల ఉమ్,
వదినోళ్ళ వల్ల
నేను ఇప్పుడు ఒక పరిచయం చేస్తాను, ఆయన కానీ అదే చెప్తాను.
హ్మ్.
మాట అనేది అసలుకి ఏది చెప్పినా కానీ మన మాట నెగ్గేది కాదు.
అది. అంటే ఎవరు పట్టించుకో ఈడేముందిలే.
యా అసలుకి ఇంకా డబ్బా పడేస్తాను చూడు తాగేసి చెత్త కుప్పలు అట్లా అట్లా చేసేవాళ్ళు అనమాట.
ఆ! ఆ! అవునవును. ఆ! హ్మ్. అదే యూజ్ లేనోడు అని.
దాని అనేది చెప్పి నేను ఒకరోజు నిర్ణయం తీసుకున్నాను, ఇక ఈ జీవితం వేస్ట్,
హ్మ్. హ్మ్. భార్య గాని అది కాదు, అన్నదమ్ములు, తల్లిదండ్రులు గాని, పిల్లలు లాస్ట్‌కి మన పిల్లలు కూడా.
అందరికీ మనం మన పిల్లలు కూడా నవ్వే స్థితిలో వచ్చేసింది.
ఆ! అవును. అవును. మరి ఇప్పుడు లాస్ట్ ఫైనల్‌గా
ఇప్పుడు వచ్చేసేసి ఏం చేశారంటే అప్పుడు ఆ రోజు వచ్చేసి అన్నగారులు కానీ వదినమ్మలు కానీ అక్కలు సిస్టర్స్ కానీ అంటే అప్పుడు వచ్చేసేసి వాళ్ళు చాలా హీనంగా చూసేవారు.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల నేను ఇంకా
హ్మ్. మరి మీకు ఎందువల్ల మానేయాలనిపించింది? ఇదేనా కారణం? ఇంకేమైనా కారణం ఉందా?
ఇంకా ఏం కారణం అంటే ఇప్పుడు ఇంకా రాను రాను వచ్చేసేసి మరీ పతల పలస పలసపడుతుంది.
హ్మ్. హ్మ్.
మన మన ఒంట్లో శక్తి కూడా ఉని ఇనిగిపోతుంది.
మందనే క్వాలిటీ లేదు. ఆ! ఇరిగిపోతుంది. మందు కూడా నాణ్యత లేదు, తగ్గిపోయింది.
మనిషి కూడా ఇంకా రాను రాను వచ్చేసి ఇంకా అదే ఫుడ్, అదే వాటర్, అదే అన్నీ వచ్చేసి ఇంకా అదే ఇంకా ఇంకా అన్నం మీదకి అనేది అనేది పోయేది లేదు.
మందు కూడా. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా దిగినాడు అట్నే కాదు నువ్వు రాగా
హ్మ్.
పెళ్ళైన కొత్తలో నుంచి ఎప్పుడైతే మనం స్టార్ట్ చేసినామో స్టార్ట్ చేసిన కానీ అది కంటిన్యూ కంటిన్యూగా చేసేసింది.
హ్మ్. ఆ! హ్మ్.
రెండు వేల పదిహేనులో బంద్ చేయాలని
అట్లా బాట మీద నడుచుకుంటా వీళ్ళు రారు.
హ్మ్. అది కాదు గురుగారు, మీరు మందు ఇట్లా తాగుతారు కదా! ఏ రోజైనా డబ్బులు లేనప్పుడు ఎలా అనిపించింది? అంటే మీరు డైలీ మందు తాగుతారు కదా! సడెన్‌గా ఒకరోజు డబ్బులు మీ దగ్గర లేవు. ఆ రో అట్లాంటి స్థితిలో ఏం చేశారు?
ఏం చేస్తారంటే దోస్తులు వస్తారు కదా, దోస్తులు వచ్చినప్పుడు వాళ్ళు దాన్ని అనేది అనుకాని రీతిలో వస్తారు, తీసుకెళ్తారు, దానికి వచ్చేసి ఇచ్చేస్తారు.
హ్మ్. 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 అంటే ఒక్కొక్క టైంలో మీ దోస్తుల్ని అడిగినప్పుడు వాళ్ళు ఎప్పుడైనా మీకు అడిగినప్పుడు మీకు కావాలన్నప్పుడు లేదురా అని ఎట్లా అంటారు కదా! హ్మ్.
అంటారంటే మనం కూడా ఉన్నప్పుడు వాళ్ళకి సహకరిస్తాం కదా.
అంటే మీకైతే ఎప్పుడు అట్లా జరగలే.
ఎప్పుడు అట్లా జరగలే.
హ్మ్.
ఎట్లా పరిస్థితులైనా కానీ కంటిన్యూ నడుస్తూనే ఉంటుంది మూడు వందల అరవై ఐదు రోజులు
హ్మ్.
రారా స్వామి దిగి ఈడ రారు.
అట్లా. అర్థమైందా?
హ్మ్.
ఇంకా నాకు ఒకరోజు ఏమనిపించేసిందంటే చాలా విరక్తి కలిగి ఈ మందు అనేది అసలుకి
హ్మ్. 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 ఆ!
నడు నడు
వచ్చేసేసి ఇది ఇంకా దీనివల్ల కదా మనకి
హ్మ్.
అయిపో.
దాని యాలివి అనేది మనిషికి అనేది, మనిషి అంటే అసలు యాలివి గలడు మనిషి రూపంలో పుట్టిందంటే అంత యాలి ఉండేది.
హ్మ్. ఆ! అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటిది మనం యాలి ఉంచుకొని కూడా పోగొట్టుకున్న రోజులు చాలా దినాలు అయిపోయింది మందు వల్లనే.
ఆ! కేవలం మందు వల్లనే. హ్మ్. మరి ఇప్పుడు మీరు మందు మానేశారు కదా! ఎన్ని సంవత్సరాలయింది?
మందు మానేసి వచ్చి రెండు వేల పదిహేడులో మానేసా.
ఆ! రెండు వేల పదిహేడు అంటే ఇప్పటికి ఏడు సంవత్సరాలు అవుతుందా?
ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు
హ్మ్. ఏడు సంవత్సరాలు అవుతుంది. మధ్యలో ఎప్పుడైనా మీకు తాగాలనిపించిందా?
ఇంకేం లేదు. అప్పుడు ఫస్ట్లో మానేసినప్పుడు మూడు నెలలు ఉండంగా తాగాలని అనిపించింది.
హ్మ్. ఉమ్.
కానీ అతను నీ అట్టని తీసుకెళ్ళాము.
అంటే తాగేవాడు కాకుండా
నేను బంద్ చేసే కదా, బంద్ చేసినప్పుడు నీలాంటి వాడిని తీసుకెళ్ళా, తాగుతూ నువ్వు తాగితే నేను తాగుదామని
ఏది తాగు ఆహా, అది నేను తాగుతుంటే మన తాగు అని పోటీ అని అంటే తాగేవాడు ఆ మూడు నెలలు.
అని అనింటే నేను తాగాలని చూసిన.
ఏది ఆ మూడు నెలల్లో
ఆ భగవంతుడి వల్ల అతను ఏమన్నాడంటే ఇంకా ఈరోజు నాకు వద్దని చెప్పేసి మళ్ళీ ఒక వారం తర్వాత మళ్ళీ వెళ్ళాం, మళ్ళీ అతన్నే తీసుకెళ్ళి
వాళ్ళు అడగలేదు. అదే అదే అది నువ్వు ఇప్పిద్దామని ఒకళ్ళు నా
అతను తాగితే నన్ను కూడా ఒక తాగమంటే ఏదో ఒక చిన్న బీరోని తీసుకెళ్ళి తాగుదామనిపించింది.
నువ్వు కూడా పోసుకోరా.
దానివల్ల ఇంకా అతను కూడా మళ్ళా వారం తర్వాత కూడా మళ్ళా భగవంతుడు ఆయనకి ఏం చెప్పి ఏం చేసిండో ఆ నోట నాకు అవసరం లేదు ఈరోజు మందు అని. అతను కూడా నాలాగనే బాగా ఎక్కువ తాగేవాడు. అది భగవంతుడి దయ. అది అప్పటి నుంచి కంటిన్యూ చేసుకున్నా. ఇప్పుడు మన రేంజ్ స్థాయి స్థాయి స్థాయికి మన మెట్లులాగా ఇట్లా వెళ్ళిపోతూనే ఉంది.
ఇప్పుడు ఎలా చూస్తారు మరి నేను సమాజంలో మీ పిల్లలు కానీ మీ అన్నదమ్ములు కానీ?
ఇప్పుడు ఇంకా అప్పుడు అప్పుడు తాగి మంచాల మీద ఆడి బెడ్ మంచాల మీద ఆడి సుక్క నీళ్ళు ఏమన్నా ఇచ్చేవాళ్ళు కదా. ఇప్పుడు వెళ్ళినామంటే ఒక కుర్చేసి ఒక సాపా మీద కూర్చోబెట్టి చాయ్ పెట్టేయటం, టిఫిన్ పెట్టడం, గౌరవించటం,
గుర్తు చేస్తారా? జరుగు.
అన్నదమ్ములు కూడా మంచి దగ్గరగా అయిపోయింది. అట్లా పొజిషన్ అయింది అనమాట. అందుకని ఇప్పుడైనా కానీ తెలుసుకోవాలంటే ఎవరైనా నాలాంటి వాళ్ళు తెలుసుకొని దాన్ని బంద్ చేసుకొని ఇట్లనే మన లెక్కనే మళ్ళా మంచి టైం తెచ్చుకుంటే మంచిదని నా అభిప్రాయం.
చూశారుగా ఫ్రెండ్స్, మన ముందు యోహాన్ గారు ఉన్నారు. ఇతను ఇంతకుముందు ఎంతో మందులో ఉండి ఎన్నో అవమానాలు పడి ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి మన ముందున్నారు. ఇంతకుముందు కనీసం పడిపోయినప్పుడు నీళ్ళు ఇవ్వడానికి కూడా ఇచ్చేవాళ్ళు లేరంట. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళంగానే ఎప్పుడు వచ్చారు, బాగున్నారా అని చేరేసి మరి టీ కానీ కాఫీ కానీ ఇచ్చేవారంట.
అవును,
మీరు కూడా అలా మారండి. మన యోహాన్ గారు ఏం చెప్తున్నారంటే, మందు అనేది మూడు నెలల పాటు మనకు మానుకున్నప్పుడు తాగాలనిపిస్తుంట. దాంతోపాటు కూడా మీరే కావాలని ఎవరినో ఒక మందు తాగే వాళ్ళ దగ్గరికి పోకూడదని చెప్తున్నారు. ఇంకోటి వచ్చేసి ఫైనల్గా, ఒకవేళ అలాంటి పిచ్చి ఉన్నప్పుడు మన <clears throat> షాపులలో దొరుకుతుంది కదా థమ్స్అప్లు కానీ కూల్ డ్రింక్స్, అలాంటి తాగినప్పుడు కంట్రోల్ అవుద్ది అనమాట.
అది
సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వాళ్ళని ఎంతోమందిని మీరు ఆదర్శంగా తీసుకొని మందును మానేయాలని కోరుకుంటున్నాం.
ఓకే.
సెలవు.